హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నది Bhavani blogs, మీ రైతు బిడ్డ. చూడండి, అవైతే మా కంది చెట్లు. కందికాయ కోదాం అనుకుంటే కానీ కాయల కోతకి ఎవరు చిక్కలేదంట. అందుకని అయితే నన్ను అయితే పిలిచినారు. అందుకని అయితే నేనైతే కాయల కోతకు పోతున్నాను. ఇంకా ఇదైతే మా అనప చెట్లు, ఇదంతా చేరి మా అనప తోట. రేపైతే దీనికైతే మందు కొట్టల్లా, పులుగు పడింది. ఈ కొబ్బులో పోయేది చెప్పు, పులుగు పడిపోయింది మా అనప చెట్లు అయితే. రేపైతే కొట్టల్లా అంతా ఇప్పుడే కాయించింది పూత. డ్రాప్ కాకుండా చూడండి, ఇలా ఇలా మొగ్గిపోకుండా పూత అనేది డ్రాప్ అయిపోతుంది. డ్రాప్ కాకుండా రేపైతే పులుగు మందు కొట్టల్లా. చూస్తున్నారా, ఇందులోనే కంది చెట్లు వేసినాము కానీ బతకలేదు, ఆడొకటి ఆడొకటే బతికినాయి. ఇది మా అనుపు తోట, ఇంకొక పక్క కంది తోట. రేపైతే కంది చెట్లు చేద్దాము, కందికాయ కోయల్లా. ఈ పొద్దు నాకెవరు కూలోళ్ళు అయితే చిక్కలేదు, అందుకనే వేరే వాళ్ళకైతే బొదులైతే పోతున్నాను పదకొండు గంటల. చూస్తున్నారా, ఇది ఇది మా అనప తోట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా కర్ణాటక కల్లా ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు, యూట్యూబ్ ఫ్యామిలీ ఎవరు లేరు. ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కటి వేరే వాళ్ళకి ఫోన్ చేసి కొనుక్కోవాలంటే చాలా బాధగా ఉంది. ప్లీజ్ మీకు ఎవరికైనా హెల్ప్ చేయాలి అనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి మా అనప తోట, ఇది కంది చెట్లు. ఇవి పూతకొచ్చినాయి. ఆ కందికాయలు అయితే రేపు కోయల్ల. చూస్తున్నారా ఎలా ఉంది? మరొకసారి మీరు చూస్తున్నారు Bhavani blogs. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఉంది. నా ఛానల్కి వాచ్ చేయండి, వాచింగ్ టైం అయితే తక్కువగా ఉంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తో మీ రైతు బిడ్డ. ఇంకొకసారి మా ఆయనతో చూడండి ఎలా ఉందో.
ఈడ ఉంది ఏటగడ్డి గంగమ్మ. ఏం కోరుకున్నా జరుగుతుంది. మొక్కుబడి చేసుకుని ఏం మన మనసులో ఏం కోరుకుంటే అవంతా జరుగుతాయి. తప్పుగా ఏమైనా మాట్లాడంటే క్షమించండి, మీ ఆడబిడ్డ అనుకొని అయితే క్షమించేయండి. నేనేం తప్పుగా మాట్లాడలేదు అనుకుంటున్నాను, అలా అనుకుంటే ప్లీజ్ సారీ. ఇదైతే ఏటు, ఇదైతే ఏటు, ఏటు దాటే పోవల్లా. ఓకే ఫ్రెండ్స్, రేపు కంది చెట్టు కంది చెట్లు కోసేతవైతే మాట్లాడుకుందాం. ఫుల్ వీడియోనే పెడతాను, షార్ట్ వీడియోను పెడతాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కన్నా షేర్ చేయండి, వాచ్ చేయండి. వాచింగ్ టైం అయితే తక్కువగా ఉంది. ఇన్నాళ్ళు నాకు ఫుల్ వీడియోలు పెట్టాలా వాచ్ అవర్స్కి అని నాకైతే తెలియదు. కానీ ఒక ఒక ఆయనకి ఫోన్ చేసి కనుక్కుంటే ఫుల్ వీడియోలు పెట్టమ్మా అని చెప్పినాడు. ఏమవుతుందో ఏమో దేవుడే భారము. మీ సపోర్ట్తో మీ Bhavani blogs ముగుస్తున్నాను. కాయల కోతకైతే టైం అయిపోయింది. ఉంటాను, బాయ్.